ప్రారంభమైంది. దీనితో రైతాంగం పెద్ద ఎత్తున తమ భూములను సాగు చేయడానికి తగిన ఏర్పాట్లు చేసుకుంటున్నారు. కానీ ఒక పక్కన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించిన రైతాంగ సమస్యలు పరిష్కరించడానికి వ్యవసాయ శాఖ అధికారులు పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేయాలని ఒక పక్కన మీడియాకు ముందు ప్రకటిస్తుంటే, మరోపక్క జిల్లాలో ఉన్నట్టు సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులు మొత్తం కూడా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టి రైతు వేదికలు నిర్మాణం చేస్తే ఆ రైతు వేదికలలో కనీసం అధికారులు వచ్చి కూర్చొని రైతులకు సంబంధించిన భూమి సాంద్రతకు సంబంధించిన కనీస లెక్కలు కూడా చెప్పకుండా, పరిశీలన చేయకుండా, టెస్టులు చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఒక దీనస్థితి ఈ తెలంగాణలోని సూర్యాపేట జిల్లాలో కనబడుతుంది. వ్యవసాయ శాఖ అధికారులకు ఫెర్టిలైజర్ షాపులు, అదే పెస్టిసైడ్ షాపులు, లేకపోతే దుకాణాలు, వాళ్ళకి సంబంధించిన కొత్త దుకాణాలకు సంబంధించిన వాటి మీద కమిషన్ల కోసం, లేకపోతే రెన్యువల్కి సంబంధించిన కమిషన్ల కోసం ఆరాటపడుతున్నారు తప్ప ఒక రైతుతోని, ఒక రైతు సంఘాలతోని ఎక్కడ కూడా సమావేశాలు చేసి ఈ ఖరీఫ్ సీజన్లో రైతాంగాన్ని ఎట్లా ఆదుకోవాలనే విషయాల గురించి ఎక్కడ కూడా చర్చించకుండా ఒక నిర్లిప్తత ధోరణితో వ్యవహరిస్తున్న ఒక తీరు ఈ సూర్యాపేట జిల్లాలో కనబడుతున్నది. ఈరోజు గత వానాకాలం మొత్తం కూడా 125 లక్షల ఎకరాలకు సంబంధించిన భూములు మొత్తం కూడా సాగు చేసుకున్నారు రైతులు. అందులో ప్రధానమైనటువంటి పంటలు వరి, పత్తికి సంబంధించిన వీటికి మాత్రమే కనీస మద్దతు ధరలు ఉన్నాయని చెప్పి ఆ రెండు పంటలకే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడంతో ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి మొత్తం కూడా వివిధ రకాల పప్పు దినుసులతో సహా, నూనెలతో సహా మొత్తం ఈరోజు దిగుమతి చేసుకుంటున్న పరిస్థితి ఉంది. దీంతో రైతులకు సంబంధించింది కానీ వినియోగదారులకు సంబంధించింది కూడా ఆర్థిక భారంతో విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉన్నది. దిగుమతులు ఏదైతే మనం దిగుమతి చేసుకుంటున్న ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఉత్పత్తులని మన తెలంగాణలో ఉత్పత్తి చేసే విధంగా ఈ ప్రభుత్వాలు ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాల్సిన ఒక తీరు అవసరం ఉన్నది. కానీ ఈరోజు వ్యవసాయ శాఖ అధికారులు మొత్తం కూడా ఎలాంటి ప్రణాళికలు లేకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఏ విధంగా అయితే వ్యవహరించిందో అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వ్యవహరించింది. 2020-21 నుండి కనీస వ్యవసాయ ప్రణాళికలు లేకుండా ముద్రించకుండా వ్యవహరిస్తున్న తీరు స్పష్టంగా కనపడుతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోనైనా కొంచెం మార్పులు వస్తాయో, వ్యవసాయ శాఖను పట్టించుకొని, రైతాంగాన్ని పట్టించుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఏమైనా కృషి చేస్తారని ఆశిస్తుంటే ఎక్కడ కనుచూపు మేరలో కనబడడం లేదు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచన చేయాలి. రైతాంగం ఎదుర్కొంటున్నటువంటి కల్తీ విత్తనాలకు సంబంధించింది, ప్రధానంగా కల్తీ విత్తనాలకు సంబంధించింది గుర్తించడానికి సంబంధించిన ఒక వ్యవస్థ అంటూ లేదు.
రైతు పండించిన తర్వాత ఆ పంటను మార్కెట్లో అమ్ముకోవడం, కోత కోయేటప్పుడు అప్పుడు అర్థమవుతుంది ఇది కల్తీ విత్తనాలు మనం కొనుగోలు చేశామని. అంటే పంట వేసిన తర్వాతనే, పంట ఫలితాలు వచ్చిన తర్వాతనే అర్థమవుతుంది కల్తీ విత్తనాలని. అటువంటి కల్తీ విత్తనాలు గుర్తించడం ఒక వ్యవస్థను నిర్మాణం చేయాల్సిన ఒక అవసరం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నది. ఎందుకంటే కల్తీ విత్తనాలు చేపట్టి ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించిన మొత్తం కూడా ఈరోజు ఒక 20 లక్షల క్వింటాల విత్తనాలు అవసరం ఉన్నాయి. అది వరి విత్తనాలు కావచ్చు, పత్తి విత్తనాలు కావచ్చు, సోయా కానీ, చిక్కుడు, ఇతరకు సంబంధించిన అన్ని కూరగాయలకు సంబంధించిన విత్తనాలతో సహా ఈరోజు ఒక 90 లక్షల పత్తి విత్తనాలు మొత్తం కూడా పత్తి ప్యాకెట్లు ఈ తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉంది. కానీ ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ప్రభుత్వం కానీ వాటిని రైతాంగానికి అందుబాటులో ఉంచకపోవడంతో ప్రైవేటు, కార్పొరేటు, బహుళజాతి కంపెనీలు ఉత్పత్తి చేసినటువంటి విత్తనాల మీద ఈరోజు ఆధారపడుతున్న ఒక పరిస్థితి. ఇష్టారాజ్యంగా విత్తనాలను మార్కెట్లో అమ్ముతున్నారు, ఇష్టారాజ్యంగా కల్తీ విత్తనాలు అమ్ముతున్నారు. వాటిపైన ఆంక్షలు లేవు, వాటిపైన చర్యలు లేవు. ఎవరైతే అమ్ముతున్నారో వారి మీద కేసులు పెట్టి నమోదు చేస్తున్నారు తప్ప ఉత్పత్తి చేసే కంపెనీల మీద మాత్రం చర్యలు తీసుకోవడం లేదు. దీని మూలంగా రాష్ట్రంలో దాదాపు కల్తీ విత్తనాల మూలంగా 5 నుంచి 6 లక్షల ఎకరాల భూములు మొత్తం కూడా దిగుబడి తగ్గడంతో పాటు తీవ్రంగా రైతాంగం నష్టపోయి ప్రైవేటు కంపెనీలకు సంబంధించిన వాళ్ళ ప్రైవేట్ వ్యక్తుల దగ్గర, ప్రైవేట్ సంస్థల బ్యాంకుల దగ్గర విపరీతమైన అప్పులు తీసుకుంటున్న ఒక స్థితి ఉన్నది. దాంతో ఆత్మహత్యల వైపు పురిగొల్పోతున్న ఒక స్థితి ఈ తెలంగాణలో కనబడుతుంది. అందుకనే కల్తీ విత్తనాలను అరికట్టాల్సిన ఒక బాధ్యతతో పాటు ఈ రైతాంగానికి ఖరీఫ్ సీజన్లో ఈ ఎరువులు, అదేవిధంగా పురుగు మందులు, వీటితో పాటు వ్యవసాయ పరికరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా సబ్సిడీతో మొత్తం కూడా రైతాంగాన్ని అందించాలి. చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో, దళితులకు సంబంధించిన ఎస్సీ ఎస్టీకి సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఇవన్నీ ఉచితంగా విత్తనాలు అందించాలని, పురుగు మందులు అందించాలని ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం ధర్నాలు చేపట్టింది. ఈ ధర్నాకు వచ్చిన మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు అన్ని గ్రామాలలో రైతులు కొనుగోలు చేద్దామని పత్తి గింజలు పోతే మొత్తం నకిలీ విత్తనాలు అవి మొలకపోవటం, మొలిసిన తర్వాత వారంలో ఎండి చచ్చిపోవటం, అట్లా మోసపూరితంగా చేస్తున్నటువంటి ఆ నకిలీ విత్తనాల కంపెనీలని ఎప్పటికప్పుడు వ్యవసాయ అధికారులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ యంత్రాంగం కూడా ముందుకు కదిలి గ్రామాలలో వచ్చేటువంటి నకిలీ విత్తనాల కంపెనీలను వెంటనే పట్టుకొని వాళ్ళని శిక్షించాల్సిన పరిస్థితి ఏర్పడింది. లేకపోతే పెద్ద ఎత్తున రైతాంగం మోసపోతున్నారు, దానివల్ల నష్టపోతున్నారు వేల కోట్ల రూపాయలలో. ఇప్పుడు పంట వేసినప్పుడే మంచి విత్తనాలు ఇస్తే అది కొంత గొప్ప పంట తప్ప అసలే ఈ రైతాంగానికి ఒక పక్క అనావృష్టి లేకపోతే అధిక వృష్టి, అట్లా దానివల్ల రైతులు ఒక నెల వానలు రాకపోతే మొత్తం ఎండిపోతాయి, ఒక నెల ఎక్కువ వానలు వస్తే అది జాలుబట్టిపోయి అట్లా దిగుబడి రాకుండా నష్టపోతున్నారు. పెట్టుబడి మాత్రం వేల రూపాయలలో, ఎకరానికి వేల రూపాయలలో పెట్టాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి అన్నింటినీ కూడా విత్తనాలని మంచిగా సరఫరా చేయాలి, మంచి విత్తనాలు సరఫరా చేయాలి. తర్వాత బ్యాంకులు కూడా ఏ రైతులకు సహకరించట్లేవు. నెలలబడి తరలబడి 6 నెలలు కానీ రైతులను తిప్పుతున్నటువంటి పరిస్థితి. ఆయన ఇచ్చిందేమో కానీ ఆ బ్యాంకు రుణాలని చెప్పి కొత్త రుణాలు ఇస్తామని చెప్పేసి అవి రెన్యువల్ చేయాలని చెప్పేసి ఒక భాగం, రెన్యువల్ చేసిన తర్వాత నెలలు నెలలు 6 నెలలు కూడా తిరుగుతూ ఉన్న రైతాంగం పేరుకపోయినాయి. మన ఆత్మకూరు ఎస్బీఐల, అట్లే ఏపూరు ఆంధ్ర గ్రామీణ బ్యాంకుల, అట్లే నూతనకల్ బ్యాంకులు, అన్ని ఏ మండల నిమ్మికల్ గ్రామీణ బ్యాంకులు కూడా అట్టలు కట్టలకు అద్దెలు అద్దెలకే అప్లికేషన్లు దరఖాస్తులు మిగిలి ఉన్నాయి తప్ప ఆ రైతాంగాన్ని మాత్రం నెలకు 2, 3, 5, 10 మంది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వ అధికారులు పెద్ద ఎత్తున బ్యాంకుల మీద ఒత్తిడి తెచ్చి సరఫరా ఇప్పుడు ఎటువంటి ఈ జూన్ నెలలో ఇస్తేనే రైతాంగానికి ఉపయోగపడుతుంది. ఆ రైతాంగానికి ఖర్చుల మందం ఉన్న విత్తనాలు పనికొస్తాయి, అట్లే పిండి కట్టాలు పనికొస్తాయి. విపరీతమైన ఇప్పటికే కేంద్ర గవర్నమెంటు, మోడీ గవర్నమెంట్ విపరీతంగా అన్ని రకాలుగా రైతుని వంచించి ఒక పిండి బస్తా 1800, 1700, ఒక పొటాష్ బస్తా కొనాలంటే 1800 రూపాయలు, అట్లా అది కూడా అందుబాటులో లేవు. కాబట్టి ఇలాంటి అన్నిటినీ కూడా ప్రభుత్వ అధికారులు దృష్టి పెట్టి రైతాంగాన్ని కాపాడాలి. అట్లే గుర్తింపు కౌలు రైతులు, ఒక హైదరాబాద్ నుండే రైతు 20 ఎకరాలు 30 ఎకరాల రైతులు కూడా కౌలుకిచ్చి పోతున్నారు. ఆ కౌలు రైతులకు అసలు గుర్తింపు లేదు. ఆ కౌలు రైతులకు కూడా 12,000 ఇస్తానంటూ రేవంత్ సర్కారు అసలు రైతులకు ఇవ్వలేదు, కౌలు రైతులకు ఇవ్వలేదు. కాబట్టి ఆ కౌలు రైతులకు కూడా గుర్తింపు కార్డులు ఇవ్వాలి. అట్లే కౌలు రైతులకు కూడా ఈ ఇస్తానన్నటువంటి 12,000 రూపాయలు కూడా వెంటనే ఇచ్చి ఆదుకోవాలి. అది కూడా ఈ జూన్ నెలలో ఇస్తేనే ఆ రైతులకు పెట్టుబడికి పనికొస్తాయని చెప్పేసి ఆ కౌలు రైతుకు కూడా రైతు భరోసా అన్నాడు, అది లేదు ఇది లేదు. అందరు కూడా రైతు భరోసా రైతులకు ఇవ్వాలి. కూలీ
ఈ సంవత్సరం వానలు ముందుగానే పడుతున్నాయి. ఈ ముందుగానే పడడం మూలన రైతులను మోసం చేయాలనే ఉద్దేశంతో వివిధ కంపెనీల వాళ్ళు గ్రామంలో తిరుగుతూ నకిలీ విత్తనాలను అమ్ముతున్నారు. ఈ నకిలీ విత్తనాలను అరికట్టాలి. అదేవిధంగా నాణ్యమైన విత్తనాలు కూడా సరఫరా చేయాలి. వర్షాలు ముందుగా పడుతున్న తరుణంలో ఇప్పటి వరకు వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం వడ్ల కొనుగోలు కేంద్రాలను వేగవంతం చేయలేదు. ఇంతవరకు కూడా వడ్లు ఎక్కడి కల్లాలలో అక్కడనే ఉన్నాయి. ఇంతవరకు కూడా రైతులు వేసిన కాంటాలు కూడా వడ్లు కూడా పోయి ఇంతవరకు నెల 2 నెలలు కావస్తున్నా కానీ వాళ్లకు పైసలు పడతలేవు. వెంటనే రైతాంగానికి ఈ కల్లాలలో ఉన్న వడ్లను కూడా వెంబటే ఎత్తి ఒక వారం రోజుల్లో పూర్తిగా పైసలు పడే విధంగా చేయాలని, వాస్తవానికి రైతులకు ఈ వ్యవసాయం చేసుకుందామంటే మెట్ట పంటలు పండిద్దామని కందులు, జొన్నలు, పెసలను పండిద్దామంటే కూడా ఈ కోతుల బెడదల వల్ల కోతులను నివారించాలి. కోతులను నివారించకుండా ఉండడం మూలన వాస్తవానికి రైతాంగం అంతా కూడా వరి మీదనే దృష్టి పెట్టిర్రు. వాస్తవానికి కందులు, పెసళ్ళు, జొన్నలు ఇవన్నీ వేయడం మూలన రైతులు పంటలు బాగా పండేది. వాస్తవానికి మొత్తం వ్యవసాయ రంగాన్ని మొత్తం దివాలా తీస్తున్నది ఈ ప్రభుత్వాన్ని గద్దెదించే పాలనను వ్యతిరేకంగా ఉద్యమించాలని కోరుతున్నాం.
ఇప్పటికే మన ముందు మాట్లాడినటువంటి పెద్దలు అనేక విషయాల పట్ల కూలంకషంగా మాట్లాడారు. అందుకనే ఈరోజు ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరి ఏదైతే ఉందో దాని మూలంగా నష్టపోతున్నటువంటి రైతాంగ సమస్యలను వెంటనే పరిష్కరించాలనే ఉద్దేశంతో ఇవాళ మనం ఈ ధర్నా కొనసాగిస్తున్నాం. అందులో భాగంగానే నకిలీ విత్తనాలను అయితే అరికట్టడానికి ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ తక్షణమే చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా సబ్సిడీ రూపంలో వాళ్ళకి కావాల్సినటువంటి వ్యవసాయ పరికరాలు ఏవైతే ఉన్నాయో అన్నింటిని కూడా అందుబాటులోకి తీసుకొచ్చి ఎరువులు, విత్తనాల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి సబ్సిడీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా కల్పించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకనే ఇవాళ రైతాంగ సమస్యల పట్ల రైతు బీమా కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఇవన్నిటిని కూడా తక్షణమే ఏర్పాటు చేసి కౌలు రైతుల పట్ల కూడా వాళ్ళు వాళ్ళ వైఖరిని మార్చుకొని వెంటనే వాళ్ళకి 12,000 రూపాయలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకనే ఇవాళ ఏవైతే వాళ్ళ మా డిమాండ్స్ ఉన్నాయో వాటిని తక్షణమే ప్రభుత్వం తీసుకొని చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.